నేటి మంచి మాట చిన్న బిడ్డల మనస్తత్వము కలిగి ఉందాం. చిన్న పిల్లల స్వభావము పెద్దవారు మందలించిన కొద్ది సమయమునకే పలకరిస్తే చిరునవ్వుతో పలుకుతారు. చిన్నపిల్లలలో కోపము, శత్రుత్వము, దేని గురించైనా ఎక్కువసేపు ఆలోచించే స్వభావము, కుళ్ళుతో కుతంత్రముతో ప్రవర్తించే ప్రవర్తన చిన్నపిల్లల మనసులలో ఉండనే ఉండవు. జ్ఞానము తెలిసిన వారందరూ చిన్న బిడ్డల ప్రవర్తనను, చిన్న బిడ్డల మనస్తత్వమును కలిగి జీవించటానికి చిన్న బిడ్డల వద్ద పెద్దవారైన మనమందరము చాలానే నేర్చుకుందాం. చిన్న బిడ్డల మనస్తత్వము వలె పెద్దవారందరూ జీవిస్తే ప్రశాంతమైన జీవితమును జీవించవచ్చు. చిన్న బిడ్డలు భగవంతుని స్వరూపాలు. చిన్న బిడ్డలలో భయం ఉండదు, కల్మషం ఉండదు, స్వచ్ఛత మాత్రమే ఉంటుంది.